అందరినీ భగవంతుడు ఒకలా సృష్టించాడు, అందరినీ జ్ఞానవంతులుగానే సృష్టించాడు. కానీ మనిషి ఆలోచన మారలేకపోవటం వల్ల అలా అవుతున్నారు అంతే. అంటే అజ్ఞానం ఏం చేస్తాడంటే బాడీతో ఉంటాడు, కష్టపడుతూ ఉంటాడు ఎప్పుడు రోజంతా పొద్దున సాయంత్రం కూని బాడీతోనే కష్టపడితే వాడు చాలా లో లెవెల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటా ఉంటారు. ఇది బాడీ కరెక్ట్. విజ్ఞానం అంటే ఏసీ రూమ్లో కూర్చుంటాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లేగా పనులు చేస్తూ ఉంటాడు, మైండ్తో ఆలోచిస్తూ ఉంటాడు, డబ్బులు సంపాదిస్తాడు, 50% వరకు లైఫ్ ఉంటుంది. కానీ మూడోది ఉంది ఆత్మ, అదే జ్ఞానం. ఇది కనుక పట్టుకోగలిగితే వాళ్ళు వీళ్ళు 100% జ్ఞానవంతులు అయిపోతారు. ఎలాగ పుట్టారనేది ఇంపార్టెంట్ కాదు, ఎంతమంది జ్ఞానవంతులు అవ్వాలనే అమ్మవారు చూస్తున్నది. అమ్మవారు ఏంటంటే జ్ఞానంలోకి తీసుకొస్తానికి. ఇప్పుడు ఈ వీడియో మీ దగ్గరికి వచ్చిందంటే మీరు ఎందులో ఉన్నారనేది ఇంపార్టెంట్ కాదు, మీరు మీకు మీరు ప్రశ్నించుకొని నేనెవరు, నేను ఎందుకు పుట్టాను, నా పర్పస్ ఏంటి, నాకేం కావాలి అనుకున్నప్పుడు అమ్మవారు చూసుకుంటుంది. కానీ నీ ఆలోచనతో నేను నమ్మను, ఇది కరెక్ట్ కాదు, ఇదంతా ఫేకు అనుకుంటున్నావంటే నువ్వు విజ్ఞానవంతుడై ఉండి అజ్ఞానంలో ఉన్నట్టే.
కరెక్ట్.